Hello hi friends, today Nellore చేపల కర్రీ చేద్దాం. దానికి కావాల్సినవి ఐటమ్స్: 2 ఆనియన్స్, కొద్దిగా కరివేపాకు, మామిడికాయ ముక్కలు. మెయిన్ మామిడికాయ ముక్కలు చేపలకి, నెల్లూరు చేపల కర్రీకి చాలా టేస్ట్ ఉంటుంది. ఒక త్రీ వచ్చి టమోటాసు, కొద్దిగా చింతపండు రసం తీసి పెట్టుకోవాలి. వచ్చి కొద్దిగా చేపలు, దీంట్లో ఉప్పు పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఎలా చేయాలో ప్రాసెస్ చూద్దాం. ఈ చింతపండు వాటర్ ఉంది కదా, దాంట్లోనే కొద్దిగా కల్లుప్పు, పసుపు, మిరప్పొడి వేసేసుకోవాలి. వేసి బాగా మిక్స్ చేయాలి. ఇలా మిక్స్ చేసాక తర్వాత ఏమంటే ఇందులో 2.5 ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఏమంటే కొద్దిగా ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసుకోవాలి. ఇవి ఈ టైంలో వేసేద్దాం. ఒక 3 వెల్లుల్లి వేసుకోవాలి. ఇలాగా 3 వెల్లుల్లి. ఇప్పుడు దీనిలో ఆనియన్స్ వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు, ఆనియన్స్ వేయాలి. బాగా గోల్డిష్ కలర్లో వచ్చేయాలి. ఆనియన్స్ వేగడానికి కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. ఈ ఆనియన్స్ చింతపండు ఏమంటే ఇలా నానబెట్టుకొని కొంచెం హాట్ వాటర్లో ఇప్పుడు దీన్ని రసాన్ని తీసుకుందాం. ఇలా గోల్డ్ కలర్లో వచ్చేయాలి. ఇప్పుడు వేగాక మనం ముందుగా పెట్టుకున్న 3 టమోసాస్ వేసుకుందాం. ఇవి కూడా మెత్తగా స్మాష్ అవ్వాలి. ఇలా బాగా వేగాక మనం ఉప్పు కారం వేసుకొని చింతపండు రసం తీసుకున్నాం కదా, అది ఇందులో వేయాలి. ఇవి కొంచెం టమోటా స్మాష్ అవ్వాలి. ఇలా బాగా స్మాష్ అయ్యాక ఇప్పుడు పర్ఫెక్ట్గా వేగిపోయింది. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా చింతపండు పులుసు వేసేద్దాం. దానికి సరిపడా వాటర్ వేయాలి. కొద్దిగా కొద్దిగా వాటర్ వేసుకుందాం.
వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాము. తర్వాత ఏమంటే ఇది బాగా ఉడకనిద్దాం. తెల్లాక ఇప్పుడు మనం తర్వాత చేపలు వేయాలి. బాగా పొంగులాగా కట్లప్ప కల్లాప ఏదో అంటారు. ఇలా మంచిగా ఉడుకుతున్నప్పుడు ఈ స్టేజ్లో చేపలు వేసేద్దాం. ఇలా ఉడుకుతున్నప్పుడు ఇప్పుడు ఉప్పు కారం అన్నీ చూసాక ఇప్పుడు నాకైతే ఉప్పు తగ్గింది, కొద్దిగా ఒక స్పూన్ ఉప్పు వేసుకుంటున్నా. కారం కూడా తగ్గింది, ఒక అర స్పూను కారం వేసుకుంటున్నాం. ఇప్పుడు అంటే పచ్చి వాసన లేకుండా ఉంటుంది ఇప్పుడు వేస్తే. అంతే, డన్. ఇంక బాగా ఉడకబెట్టాలి, కలబెట్టాలి. కలుపుకున్నాక తర్వాత బాగా ఉడకనివ్వాలి. మనం ఇది కలుపుకోవాలి. ఫైనల్గా మన కర్రీ అయితే ఫైనల్గా మన fishcurry అనేది రెడీ అవుతుంది. ఇప్పుడు నేను చెప్పాను కదా, మెంతులు, ఆవాలు, కొద్దిగా జీలకర్ర, ఒక 2 వెల్లుల్లి అని ఈ పొడి మనం ఇందులో వేసి మిక్స్ చేసుకోవాలి. ఇది కలుపుకోవాలి. ఫైనల్గా మన కర్రీ అయితే ఇలా వచ్చింది. fishcurry మీకు కన్నా నచ్చితే ఒక లైక్ చేయండి, మీరు ఇంట్లో ట్రై చేయండి. nellorechepalapulusu కొత్తిమీర. ఫైనల్గా మన fishcurry అనేది రెడీ అవుతుంది. ఇప్పుడు నేను చెప్పాను కదా, మెంతులు, ఆవాలు, కొద్దిగా జీలకర్ర, ఒక 2 వెల్లుల్లి అని ఈ పొడి మనం ఇందులో వేసి మిక్స్ చేసుకోవాలి. ఇది కలుపుకోవాలి. ఫైనల్గా మన కర్రీ అయితే ఇలా వచ్చింది. fishcurry మీకు కన్నా నచ్చితే ఒక లైక్ చేయండి, మీరు ఇంట్లో ట్రై చేయండి. nellorechepalapulusu. కొత్తిమీర వేసుకోవాలి ఉంటే, మా ఇంట్లో లేదు ఫ్రెండ్స్, అందుకే వేయలేదు.